ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. జానీ మాస్టర్ను పోలీసులు అరెస్టు చేసి న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే రిమాండ్ రిపోర్టులో పోలీసులు కేసుకు సంబంధించిన పలు సంచలన విషయాలు పేర్కొన్నారు. కేసు నమోదైనప్పటి నుంచి జానీ మాస్టర్ పరారీలో ఉండడంతో పోలీసులు తీవ్రంగా గాలించి చివరకు అరెస్టు చేశారు. ఈ క్రమంలోనే జానీ మాస్టర్ను విచారించే సమయం దొరకకపోవడంతో పోలీసులు కస్టడీకి కోరుతున్నారు. జానీ మాస్టర్ను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా కోర్టులో నార్సింగి పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో జానీ మాస్టర్ను ప్రశ్నిస్తే కేసుకు సంబంధించిన మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని పోలీసులు పేర్కొన్నారు. వారం రోజుల పాటు జానీ మాస్టర్ను కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు జానీ మాస్టర్ మీద నమోదైన ఫోక్సో కేసును రంగారెడ్డి జిల్లా ఫోక్సో కోర్టుకు బదిలీ చేశారు. ఇదే సమయంలో బెయిల్ కోసం జానీ మాస్టర్ ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు పరిగణనలోకి తీసుకున్న పోలీసులు లైంగిక వేధింపులు, ఫోక్సో కేసును నమోదు చేశారు. జానీ మాస్టర్ను కోర్టులో ప్రవేశపెట్టిన సమయంలో బాధితురాలు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా రిమాండ్ రిపోర్టును న్యాయస్థానానికి సమర్పించారు. మొదట రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేను హైదరాబాద్లో జరిగిన అలవైకుంఠపురంలో మూవీ సాంగ్ షూట్లో బాధితురాలు పాల్గొంది. ఇక్కడే జానీ మాస్టర్తో తొలిసారి మాట్లాడింది. రెండు వేల ఇరవై జనవరి పదిన సాంగ్ షూట్ కోసం ముంబై వెళ్లాలని బాధితురాలికి జానీ మాస్టర్ మేనేజర్ చెప్పారు. వీరంతా ముంబైలోని ఓ హోటల్లో దిగారు. అదే రోజు రాత్రి జానీ మాస్టర్ నుంచి బాధితురాలికి ఫోన్ కాల్ వెళ్లింది. డాక్యుమెంట్స్ తీసుకొని నా రూమ్కి రా అని చెప్పాడు. బాధితురాలు డాక్యుమెంట్స్ తీసుకొని జానీ మాస్టర్ రూమ్కి వెళ్ళింది. వెంటనే డోర్ క్లోజ్ చేసి బాధితురాలిని లోపలికి తీసుకెళ్లాడు. నేను రూమ్కి వెళ్ళిపోతాను అన్నా వదిలేయకుండా అఘాయిత్యం చేశాడు. కస్టడీకి ఇస్తే ఇవన్నీ విచారించే అవకాశం ఉంది.